రాష్ట్రప్రయోజనాల కోసం నారాచంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేసుకుందామని టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం శిరసనంబేడు, చావలి, చెంబేడు, పాలచూరు, దిరసమాల గ్రామాల్లో పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి టీడీపీ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కూటమి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా నారాచంద్రబాబు నాయుడు కావాలన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తొలిసారిగా మహిళ పోటీ చేస్తున్న తనతో పాటు కూటమి ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావును ఆదరించి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు వేలూరు మురళీకృష్ణారెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, నాయకులు వేలూరు కళ్యాణ్ రెడ్డి, నాగేంద్ర ప్రసాద్ రెడ్డి, సిద్దులయ్య నాయుడు, నెలవల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగో నంబరు సైకిల్ నెంబర్ నొక్కాలి. నాలుగో నెంబరు నెంబర్ నొక్కాలి.
తోటి మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనంటే
సైకిల్ సైకిల్ సైకిల్.
Chandrababu దగ్గరికి మీ ఫోటో పడుతుంది, వెనక్కి వెళ్తున్నావా? రెండు నిమిషాల్లో పంపించాలా?
ఆయన రావాలా?
ఓకేనా? సంపూర్ణమా? ఏం ఆడిపోయినావా?
సైకిల్ నాలుగో నెంబర్ బటన్ నొక్కితే సైకిల్ మీద ఓటు పడుతుంది.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక యువతగా, మహిళగా మొదటిసారిగా నాకు అవకాశం వచ్చింది. నన్ను ఆశీర్వదించండి, సైకిల్ గుర్తుపై ఓటేయండి. ఒక మహిళగా అందరికీ అండగా ఉంటాను, అందరికీ సేవ చేస్తాను. మా నాన్నగారు లాగే ఆయన బాటలోనే నడుస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధి వైపు, ఇటు సంక్షేమం వైపు అడుగులేస్తాను, అందరికీ సేవ చేస్తాను, ప్రజాసేవ చేయడానికి ముందుకొచ్చాను. ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించండి. అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని గెలిపిస్తే అటు రాష్ట్రంలోని ఇటు కేంద్రంలోని మన మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనం అభివృద్ధి చేసుకోవచ్చు, సంక్షేమం వైపు పరుగులేయచ్చు. Thank you.
మీకు అందరికీ మీ మీడియా మిత్రుల ద్వారా ఈ సమాజాన్ని కోరుతా ఉన్నాను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, విజ్ఞతతో ఆలోచించమని అడుగుతా ఉన్నాను. మరి ఎన్ని తేడాలున్నాయి విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు అందరికి కూడా తెలుసు. మీరందరూ యువకులు, చదువుకున్నాళ్ళు, మీడియా మిత్రులు. రెండు వేల పద్నాలుగు వరకు మనం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాం. హైదరాబాద్లో IT టెక్నాలజీని తీసుకొచ్చింది ఎవరో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు IT technology తీసుకొస్తే ఈ ఊరు నా స్వగ్రామం నుంచి ఎంతోమంది అమెరికాకి వెళ్ళున్నారు, ఆస్ట్రేలియాకి వెళ్ళున్నారు, కెనడాకి వెళ్ళున్నారు. మరి IT technology ద్వారా వాళ్ళు లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. సంపాదించిన డబ్బుని మళ్ళా మా ఊరికి, మా స్వగ్రామానికి పంపిస్తూ ఉన్నారు. ఇక్కడున్న వాళ్ళ పేరెంట్స్ అంతా ఈ ఊరిని డెవలప్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఆస్తులు కొనుక్కుంటున్నారు, ఆర్థికంగా వాళ్ళు నిలబడి ఉన్నారు. ఇదంతా చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఆలోచించాల్సిన సమయం వచ్చింది. టైం లేదు, పదమూడు రోజులుంది. ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని రేపు రాబోయే ఎలక్షన్లో నెలవల విజయశ్రీ గారిని అత్యధిక మెజారిటీతో ఈ శిరసనంపేట గ్రామం నుంచి గెలిపించవలసిందిగా మీకు అందరికీ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.